జగనన్నకి మా కార్వేటినగరం మండలం వైఎస్ఆర్ కార్యకర్తలు ప్రజలందరి తరపున ఇది మా చిన్న విన్నపము. ఈరోజు జరిగింది చూస్తే ఎంతో ఆ రోజు కష్టకాలంలో కూడా అన్ని విధాలుగా నేను ఉన్నాననేసి తోడుగా వచ్చిన మా నారాయణ సమన్నకి మళ్ళా మేమందరూ కలిసికట్టుగా ఉండి మళ్ళా ఈరోజు జరిగింది ఇంత అభివృద్ధి చేసి ప్రతి ఇంటికి ప్రతి కార్యకర్తని పలకరిస్తూ ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే మా నారాయణ స్వామి మళ్ళా మీరు ఎమ్మెల్యేగానే సీట్ ఇచ్చి మేమందరూ కలిసికట్టుగా ఉండి మళ్ళీ మేము గెలిపించుకుంటాము. ఇది మీరు మళ్ళా పెద్ద మనసుతో మీరు ఆలోచించి ఈ నిర్ణయాన్ని అందరూ కార్యకర్తలు సంతోషమైన వార్తగా మాకు మళ్ళా ఇవ్వాలనేసి ఇప్పటికి కూడా మేము నమ్మలేకపోతున్నాము. ఎందుకంటే ఎప్పుడు నారాయణ స్వామి గారు ఎంతో అభివృద్ధి చేశారు, ప్రతి చిన్న గ్రామం కూడా ఎంతో అభివృద్ధి పొందింది. అదేవిధంగా ప్రతి కార్యకర్తను పలకరిస్తూ కాబట్టి ఈరోజు ఈ నిర్ణయం మీరు తీసుకున్నది మళ్ళా మీరు దీన్ని ఆలోచించి ఎలాగైనా మాకు మళ్ళా మాకు ఎమ్మెల్యేగా నారాయణ స్వామిని ఇవ్వాలనేసి మేము మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమం ప్రజలందరి తరఫున వేడుకుంటున్నాము. జై జగన్, జై జగన్.